నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. సో ఇప్పుడు operation sindoor ఏదైతే పెహల్గా ఉగ్రదాడికి ప్రతీకారంగా భారతదేశం బుధవారం తెల్లవారుజామున ఆపరేషన్ సింధూర్ని ప్రారంభించింది. పెద్ద ఎత్తున ఉగ్రదాడికి ప్రతీకారంగా పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ ఏదైతే పీఓకేలో ఉన్నటువంటి ఉగ్రవాద మౌలిక ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ మీద, అక్కడ ఉన్నటువంటి అన్ని వ్యవహారాల మీద కూడా దాడి చేసింది. పెద్ద ఎత్తున విధ్వంసం సృష్టించింది. మిజైల్స్ వర్షం కురిసింది. ఒకేసారి 9 ఉగ్రవాద శిబిరాల టార్గెట్స్ పై బాంబుల వర్షం కురిపించింది భారత్. సో దీంతో పాకిస్తాన్లో 4, పీఓకేలో 5 చోట్ల అటాక్స్ చేసింది. operation sindoor పేరుతో ఒక్కసారిగా అర్ధరాత్రి 1 గంట తర్వాత మెరుపు దాడులు చేసింది. పాకిస్తాన్తో పాటుగా పీఓకేలో 9 ఉగ్రవాద స్థావరాలపైన కూడా indian army వాళ్ళకు సంబంధించినటువంటి క్యాంప్స్, వాళ్ళకు సంబంధించినటువంటి డెన్స్ పైన దాడి చేసి నేలమట్టం చేసింది. 8 కిలోమీటర్ల నుంచి 100 కిలోమీటర్ల రేంజ్లో మిసైల్స్ వర్షం కురిపించింది. భారత్ దాడుల్లో 100 మంది ఉగ్రవాదులు హతమయ్యారని కూడా ప్రాథమికంగా తెలుస్తోంది. కానీ దాన్ని కూడా పాకిస్తాన్ ఇవాళ బుకాయిస్తూ అంకెను కూడా మార్చి మరీ చెప్తోంది. అయితే తాజాగా పరిణామాలపైన చైనా కొంత ఆందోళన వ్యక్తం చేస్తుంది. ఇప్పటికే ట్రంప్ స్పందించాడు, ఇప్పుడు చైనా కూడా స్పందన కనిపిస్తోంది. అంటే అణ్వాయుధాలు కలిగినటువంటి పొరుగు దేశాల మధ్య భీకర ఉద్రిక్తతకు ప్రతిస్పందనగా ఇరుపక్షాలు సంయమనం పాటించాలని చైనా కోరుతోంది. మరి పాకిస్తాన్కు సన్నిహిత మిత్రదేశమైనటువంటి చైనా రెండు దేశాలతో భూ సరిహద్దులను పంచుకుంటోంది. ఈ ఉదయం పాకిస్తాన్పై భారతదేశం సైనిక చర్యపై బీజింగ్ విచారం వ్యక్తం చేసింది. ప్రస్తుత పరిణామాల గురించి ఆందోళన చెందుతున్నామని చైనా చెప్తోంది. ఇరు దేశాలు శాంతి, స్థిరత్వానికి ప్రాధాన్యత ఇవ్వాలని చైనా కోరుతోంది. భారతదేశం, పాకిస్తాన్ పొరుగు దేశాలు, వాటిని వేరు చేయలేము. వారు చైనా పొరుగువారు కూడా. చైనా అన్ని రకాల ఉగ్రవాదాన్ని వ్యతిరేకిస్తుందని విదేశాంగ మంత్రిత్వ శాఖ ఆ ప్రతినిధి, చైనా ప్రతినిధి ఒక ప్రకటనలో చెప్తూ ఉన్నారు. మరోవైపు భారతదేశం, పాకిస్తాన్ రెండు శాంతి, స్థిరత్వానికి ప్రాధాన్యత ఇవ్వాలని, ప్రశాంతంగా సంయమనంతో ఉండాలని, పరిస్థితిని మరింత క్లిష్టతరం చేసే చర్యలను తీసుకోకుండా ఉండాలని మేము కోరుతున్నట్టుగా ఆ ప్రతినిధి ఇవాళ చెప్తున్నటువంటి పరిస్థితి. సో ఇప్పుడు ఉగ్రవాదంపై పోరులో భారత్కు ఇజ్రాయెల్ కూడా మద్దతు తెలిపింది. ఆపరేషన్ సింధూర్ని సమర్థిస్తూ ఇజ్రాయెల్ ట్వీట్ చేసింది. ఉగ్రవాదులపై భారత సైన్యానికి చర్యలు సరైనవేనంటూ కూడా తేల్చి చెప్పింది. ఈ మేరకు Israel ambassador Reuven Azar tweet చేశారు. భారత్ ఆపరేషన్పై ఎప్పటికప్పుడు క్లోజ్గా మానిటర్ చేస్తున్నామన్నారు అమెరికా విదేశాంగ శాఖ మంత్రి మార్కో రూబియో. భారత్ యాక్షన్కి కౌంటర్గా పాక్ ఎటువంటి చర్య తీసుకోవద్దంటూ కూడా అమెరికా కూడా ఇవాళ హితబోధ చేస్తోంది. భారత్పై యుద్ధానికి పాక్ ధైర్యం చేయొద్దని వారు హెచ్చరిస్తున్నారు. ఉగ్రవాదులపై చర్య తీసుకునే హక్కు భారత్కి ఉందని అంటున్నారు. ఆపరేషన్ సింధూర్పై పాక్ మౌనంగా ఉంటే మంచిదని ఇవాళ అన్ని దేశాలు సూచిస్తున్నాయి. మరోవైపు చైనా కూడా శాంతి మంత్రం జపిస్తోంది. సో ఇట్లాంటి సందర్భాల్లో పాక్ కొంత మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తోంది. మరోవైపు పెద్ద ఎత్తున ఈ దాడుల తర్వాత పూర్తి స్థాయిలో 8 మంది మాత్రమే చనిపోయారని, 5 ప్రదేశాల్లో మాత్రమే దాడులు జరిగినట్టుగా, మరోవైపు ఇండియన్ ఆర్మీకి సంబంధించినటువంటి రైఫల్స్ ఏదైతే అక్కడ మిసైల్స్ వేయడానికి వెళ్ళాయో వాటిని కూడా ఖచ్చితంగా పాకిస్తాన్ ఆర్మీ తిప్పికొట్టినట్లుగా ఇట్లా అనేక కథనాలు ఇవాళ తెర మీదకి వస్తున్నాయి. ఇందులో వాస్తవం ఎంత, అవాస్తవం ఎంత అనేది తెలియాలి. ఎందుకంటే ఇప్పటికే ఆర్మీ అధికారులు అయితే అటువంటివి ఏమీ ధృవీకరించలేదు. కానీ ఆ 9 స్థావరాలు ఎక్కడెక్కడ కొట్టారు అనేది కనుక చూస్తే 9 స్థావరాలపైన భారతదేశం చేసినటువంటి దాడి కనుక చూస్తే మొదటిగా బహావల్పూర్లో జరిగింది. ఇది 100 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మరోవైపు మురిడికే, అది 30 కిలోమీటర్ల దూరంలో రెండో స్థావరం, దాని మీద కూడా దాడి జరిగింది. అట్లాగే గుల్పూర్, అది 35 కిలోమీటర్ల రేంజ్లో ఉంటుంది, దాని మీద కూడా అక్కడ ఉన్నటువంటి స్థావరం మీద కూడా దాడి చేసింది. మరోవైపు సవాయ్ క్యాంప్, బిలాల్ క్యాంప్, కోట్లీ, ముజఫరాబాద్, ఇట్లా మొత్తం 9 స్థానాల మీద భారత్ సంబంధించినటువంటి క్షిపణుల వర్షం అక్కడ కురిసింది. ఇట్లాంటి సందర్భాల్లో అమెరికా రియాక్ట్ అయిన తర్వాత ఇప్పుడు చైనా కూడా తన యొక్క రియాక్షన్ ఇస్తుంది. మొదటి రియాక్షన్గా శాంతి మంత్రం జపిస్తుంది. సో మీరు కూడా పాక్ ఇండియా మధ్య యుద్ధం తథ్యమని అనిపిస్తుందా? 1971 తర్వాత ఇవాళ కేంద్రం మాక్ డ్రిల్స్ నిర్వహించడం, 1971 తర్వాతే ఇటువంటి యుద్ధ వాతావరణం కొంత రెండు దేశాల మధ్య భీకరమైనటువంటి పరిస్థితులు నెలకొన్నటువంటి నేపథ్యంలో కొంత పాకిస్తాన్ ఇప్పటికే అక్కడ ఎల్ఓసి దగ్గర కొంత ఫైరింగ్ కూడా, సీజ్ ఫైర్ని కూడా అంటే కొంత బ్రీచ్ చేస్తూ అక్కడ ఫైరింగ్ చేస్తున్నటువంటి నేపథ్యంలో మీరు కూడా మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.